Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Markapuram జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో ఎర్రగొండ శాసనసభ్యులైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ బండలాగుడు పోటీలలో భాగంగా ఇవేళ నాలుగో రోజు అండి, చిట్ట చివరి రోజు నాలుగో రోజు సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుందండి. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు వస్తాయండి. ఇటువంటి సీనియర్లో కాంపిటీషన్, ఇటువంటి కాంపిటీషన్ ఎక్కడే కానీ చూడలేదండి. సీనియర్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ గిత్తలైనటువంటి ప్రతి జత కూడా పాల్గొంది. హాయ్ అన్న, చందన్న హాయ్ అన్న. పదకొండు అవుతుందన్న. ధర్మ సాంబా గిత్తలండి, మంచి పవర్ఫుల్ గిత్తలు, మంచి సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తలు. పేరు మార్చారండి, ఎద్దులైతే ఆర్కే బుల్స్ అండి. నరసింహాలయన్ మొట్టమొదటి జతగా వస్తాయి. ఇటువంటి కాంపిటీషన్ జతలు ఎక్కడే కానీ కలవలేదండి. అటువంటి కాంపిటీషన్ జతలు కలచడానికి ఏర్పాటు చేసినటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెం శాసనసభ్యులకి శాసనసభ్యుల ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ధర్మ సాంబ గిత్తలు రావడం జరిగింది ఎర్రగొండపాలెం గ్రామానికి. రమేష్ అన్న హాయ్ అన్న, తిన్నానన్న. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులో షేర్ షేర్ చేస్తుండండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది వీడియో షేర్ అవుతుంది. ఈవేళ పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా హెవీ హెవీ కాంపిటీషన్ అండి. సీనియర్స్ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలు పాల్గొన్నాయి. సాంబా ధర్మ గిత్తలు అండి. Thanks అన్న చందన్న. జత పనుల నుండి జత పనులు, ఆరు పనులు కేటగిరీ సీనియర్స్ విభాగం ప్రతి జత వీడియో కూడా లింక్ ఫార్వర్డ్ చేస్తున్నా చందన్నకు ప్రత్యేకంగా thanks అన్న. నాది రెడ్మీ అన్న.
ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి ఏ విధంగా ఉందో. ఆర్కే బుల్స్ డ్రాలో మొట్టమొదటి జత అండి. Thanks అన్న చందన్న, రమేష్ బాబు అన్న thanks అన్న, thanks అన్న. ఫ్రెండ్స్, డ్రాలో రెండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన జతను కూడా మీకు పరిచయం చేస్తానండి. Nandyal Nandyal. Okay friends, thank you thank you. పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుందండి డ్రాలో మొట్టమొదటి జత ప్రదర్శనకు వస్తాయి. అన్న రేపు అన్నవట్ల వారిపాలెం ఉంది, చూడాలన్నా వెళ్ళాలా లేదని ఆలోచన చేస్తున్నా సీనియర్స్కు. అన్న పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుందన్న. Okay friends, thank you thank you for watching. Thank you friends.
Swamy video తీస్తుంటే.
పోదట అది పాపం.